వికారాబాద్ కేంద్రంలో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు Ananthagiri Haritha resorts view tower ప్రాంతాన్ని ప్రత్యేకంగా సందర్శించారు. హరిత రిసార్ట్స్ను పైలట్ ప్రాజెక్టుగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్కి అప్పగించినట్లు తెలిపారు. అయితే ప్రైవేట్ రిసార్ట్స్ అందించే సౌకర్యాలకు ఏమాత్రం తగ్గకుండా హరిత రిసార్ట్స్ను ఆధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేయాలని మంత్రి స్పష్టం చేశారు. ఈ అభివృద్ధి ద్వారా వికారాబాద్ పరిసర ప్రాంతాల యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు విస్తరించడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయ వనరులు పెరిగి రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి తోడ్పడతాయని మంత్రి విశ్వసించారు. తక్షణమే చర్యలు తీసుకుని హరిత రిసార్ట్స్ అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్కు సూచించారు. పర్యాటక దృష్టిలో వికారాబాద్కి ఉన్న ప్రత్యేకతను ఉపయోగించుకొని Ananthagiri పర్వతాల అందాలు, హరిత రిసార్ట్స్ సౌకర్యాలు, వ్యూ టవర్కు ఆకర్షితులవుతారని మంత్రి జూపల్లి పేర్కొన్నారు.
వచ్చిన ప్రధాన కారణం అసలు ఎట్లా ఉంది వాతావరణం సార్ చూసి టూరిజం ఏ విధంగా డెవలప్ చేయగలుగుతాం, హరిత హోటల్స్ పరిస్థితి ఏంటి అని తెలుసుకుందామని రావడం జరిగింది. అట్లాగే వ్యూ ఎట్లా ఉంది చూడడం జరిగింది. సో ప్రైవేట్గా హోటల్స్ కావచ్చు కూడా బాగానే నడుస్తూ ఉన్నాయి. సో దీన్ని పైన ఓవరాల్గా మొత్తం ఏం చేయాలని ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుని కార్యక్రమం చేస్తాం. టూరిజం ప్రమోషన్లో అంటే వికారాబాద్ కూడా టూరిజం ప్రమోషన్లు చేయాలనే దాంట్లో ఏ నిర్ణయాలు తీసుకోనో సంబంధిత అధికారులతో కూర్చొని మాట్లాడి నిర్ణయాలు తీసుకొని దీనికి ఒక టూరిజం అంటే ఒక ఫేస్ లిఫ్ట్ ఇచ్చి ఇచ్చి వచ్చిన టూరిస్టులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ టూరిజం కార్పొరేషన్కి ఆదాయము అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కల్పిస్తూ నిరుద్యోగ కొంత యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడానికి ఏమేమి మార్గాలు ఇక్కడ ఏమేమి చేయవచ్చు అనే దానిపైన స్టడీ చేయడానికి స్టడీ చేయడానికి వచ్చినాం. నాతో పాటుగా కలెక్టర్ గారు, ఇతర అధికారులు ఉన్నారు. చూడడం జరిగింది. మొదట మొదటి నిర్ణయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హరిత హోటల్ను పైలట్ ప్రాజెక్ట్ కింద కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
టోటల్ హరిత హోటల్ రూమ్స్ అన్నీ కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తుంది.
అవును.
ఎందుకంటే కలెక్టర్ గారు ఉండేది ఇక్కడే.
అవును.
హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి సూపర్వైజ్ చేయాలంటే దానికంటే ఇక్కడ ఉన్న ఉన్న ఎట్లా ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి ఇక్కడే ఉంటారు కాబట్టి, సో వాళ్లకు పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ హరిత హోటల్ను హ్యాండ్ ఓవర్ చేసి ఆన్ పార్ విత్ అంటే వచ్చేటువంటి టూరిస్టులకు మంచి ఆహారం కావచ్చు, నీట్నెస్ కావచ్చు, క్లీన్నెస్ కావచ్చు, రూమ్స్ కావచ్చు చేస్తూ సేమ్ టైం ప్రైవేటు వాళ్ళ ప్రైవేట్ రంగంలో ఎటువంటి ఏ విధంగా అయితే ఆదాయాలు వస్తూ ఉంటాయో అట్లాగే టూరిజం డిపార్ట్మెంట్ కూడా అదే ప్రకారం ఆదాయం రావడం కోసం కొంత ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడం కోసం పైలట్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కింద ఈ వికారాబాదు హరిత హోటల్ను కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసి ఏర్పాటు చేస్తూ ఉన్నాము.
అవును. అవును. అండ్ ఓకే.
ఓకే, నుంచి దానిపైన సమీక్ష చేస్తాము సమీక్ష చేస్తాము.
సార్, వాటర్ ఇబ్బంది ఉంది సార్.
అవసరమైనటువంటి అంటే ఇప్పుడు ఎట్లా మిషన్ భగీరథ వాటర్ అనేది ఉంది, అది ఇక్కడ పైన బోర్లు పడవనుకుంటా, సో కిందికి వెళ్ళి తీసుకురావాలి వాటర్.
అవును. పైన పడవు సార్ అది.
పంప్ పంపింగ్ చేయాలి సార్ వాళ్ళు.
సో పంపించడానికి స్పెషల్గా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి స్పెషల్గా స్కీమ్ తీసుకొచ్చేటట్టు ఏర్పాటు చేసి ఓవరాల్గా దీన్ని కంప్లీట్గా డెవలప్ చేసి ఏర్పాటు చేస్తాం.
Sir Sir మీరు అప్పుడు వచ్చి
okay, thank you. చర్చ కానీ చర్చ కానీ నా నోటీస్ కానీ లేదు.
ఇది మెడికల్ డిపార్ట్మెంట్ కదా.
అప్పుడు మీరు వచ్చినప్పుడు మీరే చెప్పారు సార్ మినిస్టర్.
నేనేం చెప్పలేదు కదా, వస్తున్నాను. కింది దాకా వచ్చిపోయిన ఒకటి ఒకటి స్టేషన్ ఎక్సైజ్ స్టేషన్ ఒకటి అక్కడికి వచ్చిన
ఆ!
ఎక్సైజ్.
ఇక్కడ పైకి ఏం రాలేదు.
ఆ!
సో ఇక్కడ మీరు చెప్పిన ఏం నాకు తెలుసుకుంటారు మీరు చెప్పింది అది మా డిపార్ట్మెంట్కి సంబంధించింది కాదు, సంబంధిత శాఖ మంత్రి గారితో ముఖ్యమంత్రి గారు తెలుసుకుంటారు.
ఆ! ఆ! ఓకే.
సో ఓవరాల్గా దీన్ని టూరిజం డెవలప్మెంట్ చేయడం కోసం ప్రాథమికంగా చూడడం కోసం రావడం జరిగింది. Thank you.
Okay.